తెలంగాణ మహిళలకు పెద్ద శుభవార్త. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ మహిళలు ఎవరైతున్నారో మీ అందరికైతే ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి శుభవార్త అయితే ఇస్తుందన్నమాట. ఎందుకంటే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో చేయూత పింఛన్లు, అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు చేయూత పింఛన్లు వచ్చేసి ఆరు వేల రూపాయలు, అలానే నాలుగు వేల రూపాయలు, అలానే మహాలక్ష్మి పథకం తెలుసు మీకు ఆల్రెడీ. ఆ పథకం కింద కూడా మనకైతే రెండు వేల రూపాయలు అయితే మనకి ఈ నెల నుంచి అయితే ఇస్తున్నట్టు ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మీ అందరికైతే ఈ రోజు నుంచి మనకైతే ఈ డబ్బులు అయితే అమలు అమలు అవుతున్నాయన్నమాట. మీరందరూ చేయవలసిందల్లా ఏం లేదు, ఈ రెండు జిరాక్స్లు అయితే మీరు ఖచ్చితంగా మీ సేవకు వెళ్ళి అయితే ఇవ్వాలి. అవి ఏ ఏ జిరాక్స్లు ఇవ్వాలి, అవి ఎలాంటి అప్లికేషన్ ఫామ్లో ఫిలప్ చేయాలి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే చెప్తానన్నమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని మిగతా మహిళలకైతే షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఈ పథకం గురించి. ఎందుకంటే లాస్ట్ డేట్ అయిపోయక ముందే మీరైతే అందరైతే ఈ ఫామ్ని అయితే ఫిలప్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకే, మనం ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ మహిళలు మీరు ఏం చేస్తారంటే మనకైతే ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి మనకి రేవంత్ రెడ్డి గారు ఇస్తామన్న ఏదైతే చేయూత పింఛన్లు కావచ్చు, అలానే ఇంకా మనకి చాలా పథకాలు అయితే పెట్టడం జరిగింది. అందులో మహాలక్ష్మి పథకం కింద కూడా చాలామంది అడుగుతున్నారు ఆ పథకం ఎప్పుడు అమలు అవుతుందని చెప్పేసి. అయితే మీకు పథకం అమలు కావంగానే మీరు చేయవలసింది ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఏదైతే ఆధార్ కార్డు ఉందో మీ యొక్క ఆధార్ కార్డు, అది బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓన్గా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరున్నారనుకోండి, మీ వరకే ఖచ్చితంగా ఒక ఇండివిజువల్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, కానీ వేరే వాళ్ళది పెట్టుకుంటాను అలా అనేది అయితే ఉండదన్నమాట. మీ ఖచ్చితంగా మీకు ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మీరు ఇంకా మీకు బ్యాంక్ అకౌంట్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా త్వరగా అయితే బ్యాంక్ అకౌంట్ అయితే ఒకటైతే తీసుకోండి బ్యాంక్కి వెళ్ళి, అది ఏ బ్యాంక్ అయినా ఏం పర్వాలేదు. అలానే మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ లేకపోతే అప్డేట్ చేసి ఉంచుకోండి. అంటే చాలామంది పాత ఆధార్ కార్డు అయితే వాడుతున్నారు. అంటే ఆధార్ కార్డు మీద డేట్ ఆఫ్ బర్త్ అనేది మొత్తం ఉండాలన్నమాట. మీ పుట్టిన తేదీ మొత్తం అవన్నీ కనిపించాలి. మొబైల్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. ఏదో ఒక ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉంటేనే ఆధార్ కార్డు అయితే అప్డేట్ అయినట్టు అనమాట. అప్పుడైతే మీకైతే డబ్బులు రావడానికైతే ఖచ్చితంగా అయితే మనకి వస్తాయన్నమాట. లేకపోతే మాత్రం అప్డేట్ లేకపోతే మాత్రం ప్రభుత్వం అయితే రిజెక్ట్ చేస్తుంది. అలానే మీరు ఏం చేస్తారంటే ఈ రెండు bank account xerox, Aadhaar card xerox తీసుకొని మీరు మీ సేవకు వెళ్ళి ఈ పథకంని మీరు అప్లై చేసినట్లయితే, అలానే మీరు ఏం చేయాలంటే ఇంకోటి మీ యొక్క ఇంటి అడ్రస్, ఇంటి పన్ను సంబంధించి కూడా మీరైతే చూపించాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ తీసుకొని మీరు మీ సేవకు వెళ్ళి ఈ ఫామ్ ఫిలప్ చేసినట్లయితే మీకు డబ్బులు అనేవి అయితే మహాలక్ష్మి పథకం కావచ్చు, అలానే ఇంకా ఎవరైతే చేయూత పింఛన్లు సంబంధించారో మీకైనా కావచ్చు, మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మాత్రం రావన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys.